హాయ్ అండి అందరికి. ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే ఎవరైనా తింటారేమో అని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూస్తాను. అబ్బే ఎవరు కదిలిచ్చరు, దేవుడి దగ్గర అలానే ఉంటాయి. నేను కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూసి చూసి అలా పాడు చేయడం ఇష్టం లేక ఏదో ఒక రెసిపీ పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను.
నేను
దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయతో ఏదైనా స్వీట్ రెసిపీ చేసుకొని తింటే మంచిదంట.
దేవుడు
అందుకని చెప్పేసి ఈ రోజు నేను కొబ్బరి ఉండలు చేస్తున్నా. కానీ కొబ్బరి ఉండలు చేయాలి అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. పాకం పట్టాలి, అది అయ్యేంత వరకు దగ్గరే ఉండాలి, కొంచెం లేట్ అయినా కూడా పాకం గట్టిపడిపోద్ది, మనకు రాదేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు కదా. అయితే పాకం పట్టే పని లేకుండా మనం కొబ్బరి ఉండలు ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి కచ్చపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఒకటి బావు కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద ఉడికించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత రెండు మూడు యాలుక్కాయలు కూడా దంచి వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. కొబ్బరి బెల్లం పాకంలో ఉడికి పాకం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు లాస్ట్ లో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత దించేసుకొని మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవడమే.
కొని.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.